అనంతపురంలో జరుగుతున్న మహిళా సంఘం పదహారవ మహాసభలు మహిళలపై జరుగుతున్న అన్యాయాలపై క్షేత్రస్థాయిలో సమస్యలు పరిష్కరించే విధంగా చర్చించడం జరుగుతుందని రాష్ట్ర ఐద్వా కార్యదర్శి రమాదేవి చెప్పారు. సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం మహిళలకు ఇచ్చిన వాగ్దానాలు పాక్షికంగా మాత్రమే అమలు చేసిందని ఆమె ఆరోపించారు. సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం మహిళలకు ఇచ్చిన వాగ్దానాలు పాక్షికంగా మాత్రమే అమలు చేసిందని ఆమె విమర్శించారు. మంగళగిరి తాడేపల్లి కొలనుకొండ బైపాస్ రోడ్లో గల కామ్రేడ్ మోటూరు ఉదయం రాష్ట్ర కార్యాలయంలో అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం పదహారు రాష్ట్ర మహాసభల సందర్భంగా బహిరంగ సభ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఐద్వా కార్యదర్శి రమాదేవి, రాష్ట్ర సహాయ కార్యదర్శి శ్రీనివాస కుమారి, శ్రీదేవి అమలేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి అఖిల భారత ప్రజాతంత్ర మహిళ సాధిస్తాం సాధిస్తాం మహిళల సమాన హక్కులను వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం, సమానత్వం.
చేయండి. సాధిస్తాం, సాధిస్తాం.
అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం రాష్ట్ర పదహారవ మహాసభలు అనంతపూర్ రాష్ట్రంలో అనంతపురంలో జరుగుతూ ఉన్నాయి. నిన్నటి నుంచి తొమ్మిదవ తేదీ నుంచి సాంస్కృతిక ఉత్సవాల్ని ప్రారంభించాం. అంకురం దర్శకులు ఉమామహేశ్వరరావు గారు వీటిని ప్రారంభించారు. ఈ ఈరోజు ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక సంక్షోభమైనటువంటి పరిస్థితి, వాస్తవంగా చెప్పాలంటే ఎన్నికలు జరిగి గత సంవత్సరమే, కానీ ఈ సంవత్సర కాలంలోనే ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మీద ప్రజల్లో అసంతృప్తి పెరగడం, ప్రత్యేకంగా మహిళలు మహిళలకు ఇచ్చినటువంటి వాగ్దానాల అమల్లో చాలా పాక్షికంగా మాత్రమే అమలు చేసి ఇదే చాలా గొప్ప విషయంగా ప్రకటిస్తున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాము. ఇప్పటి వరకు ఇచ్చినటువంటి హామీల్లో ప్రధానమైనటువంటి ఒక ముఖ్యమైనటువంటి హామీ అందరికీ గుర్తుండి ఉంటుంది. ఫస్ట్ ఇచ్చినటువంటి హామీ నిరుద్యోగ భృతి గురించి. మహిళలు కూడా సమాన స్థాయిలో ఈరోజు నిరుద్యోగాన్ని ఎదుర్కొంటున్నారు, ఉపాధి సమస్యలను ఎదుర్కొంటున్నారు, అలాగే వాళ్ళు వేతనాలు తక్కువ సమస్యను కూడా ఎదుర్కొంటున్నారు. వీళ్ళందరికీ ప్రతి కుటుంబానికి పదిహేను వందలు రూపాయలు ప్రతి నెల ఇస్తాము. పద్దెనిమిది నుంచి వాళ్ళ యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్నటువంటి మహిళ, ఎంతమంది మహిళలు ఉన్నా ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఈ విషయమే ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు. వాళ్ళ మంత్రి అచ్చెన్నాయుడు మాత్రం రాష్ట్రాన్ని అమ్మేసుకోవాల్సి వస్తుందని చెప్పారు. అంటే రాష్ట్రాన్ని అమ్మేసుకుందామని చెప్పేసి మీరు గ్యారంటీ ఇచ్చారా? బాబు గ్యారంటీ అని చెప్పేసి మీరు ఇచ్చారు కదా. ఈరోజు బాబు మహామోసం అని చెప్పేసి మహిళలు మాట్లాడాల్సిన పరిస్థితి ఎందుకు తెచ్చుకున్నారు? రెండోది, డ్వాక్రా మహిళలు ఎనభై నాలుగు లక్షల మంది పొదుపు మహిళలు ఉన్నారు ఈ రాష్ట్రంలో. వాళ్ళకి జీరో వడ్డీ గతంలో మూడు లక్షల వరకు అమలైంది. అది ఇరవై మూడో సంవత్సరం వరకు అమలు చేశారు. ఇరవై నాలుగులో వాళ్ళకి రావాల్సిన జీరో వడ్డీ రాలేదు. ఇప్పుడు ఇరవై నాలుగు జీరో వడ్డీ కనీసం ఇరవై ఐదులోనే వేయాలి కదా, ప్రభుత్వం వచ్చిన తర్వాత వేయాలి కదా, వేయలేదు. పైగా ఈరోజు ఏం చెప్పింది కూటమి ప్రభుత్వం అంటే, గత ప్రభుత్వం మూడు లక్షలు ఇచ్చింది, మేము అధికారంలోకి వస్తే పది లక్షలకి